మా రైతులకు నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే పండించిన పంటకు రావాలా గిట్టుబాటు ధర, దానికి ధర వచ్చినప్పుడే మేము బతకగలుగుతాం. కానీ ఆ రైతు బంధు పేరు చెప్పి సార్ ఇలా రైతులకు వచ్చే సబ్సిడీలన్నీ తీసి పారేసింది ప్రభుత్వం. అంటే ఎంత నష్టపోయినాము అనేది డ్రిప్ ఇరిగేషన్ అయితే చాలా నష్టపోయినాం సార్. మా దగ్గర ఉండేదే మెయిన్ డ్రిప్ ఇరిగేషన్ మీదనే ఆధారపడి.
ఇప్పుడు నా నా అభిప్రాయం చెప్తున్నా అన్నా, ఇగో తక్కువ తక్కువ పది ఎకరాలు అయితే ఉంటుంది. పది ఎకరాలకి ఇవ్వాలని నా అభిప్రాయం చెప్తున్నా. దీనికి ఏమంటారు? చేతులు పట్టుంది. పది ఎకరాలకు ఇస్తే ఏం కాదు. ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు ఉన్నారే, నలుగురు మంచి రెండు ఎకరాలు ఉంటుంది.
ఫ్యామిలీ కాదే, ఒక్క క్యాండిడేట్కు ఫ్యామిలీ కాదు, ఒక క్యాండిడేట్కు పది ఎకరాలు.
ఫ్యామిలీ ఫ్యామిలీ కరెక్ట్. ఇప్పుడు వంద ఎకరాలు ఉన్నాయి ఒక రైతుకు, వంద ఎకరాలు ఉన్నది, వందకి రాదు కదా. పది వందల ఒక్కళ్ళు ఉంటారు, వందల ఒక్కళ్ళు ఉన్నారు. మా మన ఏరియాలో మాత్రం పది ఎకరాలు లాస్ట్ అంటే పదిహేనుకి ఎక్కలేదు. మన మన మా ఆర్మూర్ బాల్కొండ కాన్స్టిట్యున్సీలా. మరి నేనేమంటున్నా, లాస్ట్ అనగానే పది ఎకరాలకు ఓకే అందరికి. ఇంకా ఎవరైనా సలహాలు ఇవ్వాలంటే మాట్లాడదాం. ఇంకా ఎవరైనా సలహాలు?
వాళ్ళు తెలిసింది వాళ్ళు మాట్లాడుతున్నాం, నాకు తెలిసి నేను మాట్లాడతా. మాట్లాడింది మాట్లాడుతుండొచ్చు, కానీ కొంత క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా. సరే, ముందుగా నా రైతులందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. వెంకట్, నేను నారాయణపేట సర్పంచ్, తాజా మాజీ. ఎందుకంటే ఇప్పుడు తాజా అని చెప్పుకోలేం కదా. ఆ? Okay sir.
ఇందాక చెప్పిండ్రు కూలీలకు అనేది అన్న చెప్పిండు, మంచి ఆలోచనతో చెప్పిండు. ఎందుకంటే భూమి ఉన్న వారికి లాభము అనే దాని మీద ప్రజల దృష్టి కూడా ఉంటుంది కాబట్టి అందరికీ ఒక లిమిటెడ్గా పది ఎకరాలు అంటే ఇంత ఇయ్యాలనుకున్న పది ఎకరాల కంటే యాభై వేల రూపాయలు రైతు బంధు ఇవ్వాలనుకున్నారు. ప్రతి పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న వారికి యాభై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తే సరిపోతుంది. ఈ పంట గిట్టుబాటు ధర ఇచ్చి ప్రోత్సహిస్తే చాలా ఉత్సాహంతో పంట పండిస్తాడు, ఇంకా ఎవరైనా చేయడానికి ముందుకు వస్తారు వ్యవసాయం చేయాలనే విధంగా. కాబట్టి పండించిన వాడికి ఇస్తే బాగుంటుంది, అది కూడా మద్దతు ధర ఇచ్చి బోనస్ ఇస్తే బాగుంటుంది సార్. Thank you sir ఈ అవకాశం.